Fish traders and packers association తరపున ఒక అద్భుతంగా వాళ్ళ స్టేట్ ఆఫీస్గా ఈ 10 కోట్ల వ్యయంతో అధ్యక్షుడు పద్మనాభరాజు గారు మొత్తం అందరూ కూడా కలిసి సమిష్టిగా ముఖ్యమైన యాక్షన్ ఎటువంటిది తీసుకోకుండా ఒక వాళ్ళ ఆఫీస్తో పాటు మినీ కాన్ఫరెన్స్ ఫెసిలిటీస్, అలాగే కళ్యాణ మండపంగా కూడా 10 మందికి ఉపయోగపడేలాగా నామినల్ కాస్ట్తో అందరికీ ఈ కమ్యూనిటీలో అంటే ఈ చేపలు పెంపకందారులు, ఎందుకంటే వాళ్ళ పెంపకందారులు వీళ్ళు కలిసే ఉంటారు, అసోసియేషన్లో వాళ్ళ సభ్యులు కాకపోయినా వాళ్ళందరి కుటుంబాలకి కూడా వీలుగా ఉండేలాగా, ప్రజలకు కూడా వీలుగా ఉండేలాగా ఒక మంచి ఫెసిలిటీని ఇక్కడ క్రియేట్ చేశారు. ఈ గేటుకి కాస్త యువతలు ఉన్నందువల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రైల్వే అధికారులతో ఇప్పుడే ఇంత ముందు కూడా మాట్లాడాం. ఆ గేటు తెరిపించే విధంగా రైల్వే అధికారులతో మళ్ళీ మాట్లాడాం. ఒక రోడ్డు కూడా మన పెదమేరం ఉండి ఆ గేటు దగ్గర నుంచి ఆ కొత్త రోడ్లో ఆ గేటు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక రోడ్ రైల్వే వాళ్ళు ఫామ్ చేసింది. ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఇక్కడికి సులభంగా వచ్చేయచ్చు. ఎందుకంటే ఇంత ముందు గేటు సాయంత్రం నుంచి మళ్ళీ మర్నాడు ఉదయం వరకు మూసిస్తున్నారు. ఎక్కువగా 90% సాయంత్రాలే కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైల్వే అధికారులతో మాట్లాడటం జరిగింది. త్వరలో అంటే నెలలు కాదు, ఒక 2 వారాల్లో దీని మీద ఒక నిర్ణయం రైల్వే వాళ్ళు తీసుకుని 99% వాళ్ళే కంప్లీట్ చేస్తారు. లేదంటే 10 కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళకి ఇంకొక 20 లక్షలు ఖర్చు పెడతాం, కష్టం కాదు. ఎంపీ లాడ్స్ నిధులు కొంత, అలాగే ఏదైతే ఉండి అభివృద్ధి కోసం మేము ఒక కార్పస్ లాగా పెట్టుకోవటం జరిగిందో దాని నుంచి కొంతైనా సరే పెట్టుకుని త్వరగా అంటే ఒక 2 నెలల తరువాత ఈ రోడ్డు సమస్య ఈ మంచి కట్టడానికి రోడ్డు సమస్య లేకుండా దానికి ఒక పరిష్కారం,
గ్రామాలు కూడా
అలాగే గ్రామానికి కూడా అడ్వాంటేజ్, ఓనర్ గ్రామ ప్రజలకు కూడా ఇక్కడి నుంచి అటు ఉండి వెళ్ళాలన్నా అటు రావాలన్నా కూడా ఇది ఒక ఆల్టర్నేటివ్, భీమవరానికి ఒక ఆల్టర్నేటివ్ షార్ట్ కట్ రూట్ అవుతుంది.
వాండ్ర గ్రామ ప్రజలందరూ కూడా. భీమవరం.
సో ఇది త్వరితగతిన కంప్లీట్ చేస్తాం.
వ్యాపారాల్లోకి వెళ్ళిపోయినందువల్ల రైతులు దెబ్బతినే పరిస్థితి కూడా అప్పుడప్పుడు ఇక్కడ తరచూ అటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మరి వీరందరూ సంఘటితంగా కొన్ని బైలాస్ పెట్టి ఫార్మర్స్ ఎవరు కూడా నష్టపోకుండా కొంత రిజిడ్గా, అంటే మీకు మా రిక్వెస్ట్ సార్, మీరు ఏదన్నా ఒక స్ట్రాంగ్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ పెట్టుకుని ఆ ట్రేడింగ్ బిజినెస్లో ఉండాలి, ట్రేడింగ్ చేయాలి అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఈ స్టాక్ బ్రోకర్స్ ఏదన్నా ఉన్నారంటే వాళ్ళకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయండి. వాళ్ళు కొంత అసెట్ వాళ్ళకు ఉండాలి. ఏదన్నా అవాంతరాలు వచ్చినప్పుడు ఆ డబ్బు పోకుండా, సో అలా ఏదైనా ఒక అంటే మీరు అతని ట్రేడింగ్ వాల్యూమ్కి ఏదన్నా ఒక రెస్ట్రిక్షన్, సపోజ్ ఒక నెలకు 10 కోట్లు ట్రేడింగ్ చేస్తున్నాడు అంటే పేమెంట్లు ఎలా వస్తున్నాయి ఏంటి అనేది మీరు కూడా ఒక ట్రాక్ ఉండేలాగా, అలాగే కొంత ఆలస్యం జరిగితే ఒక నెల 2 నెలలు మీరు డిపెండింగ్ ఆన్ the volume వాళ్ళు అసెట్ ఏదన్నా మీకు చూపెట్టి, అంటే ఒక నమ్మకం.
డబ్బు ఫండ్
ఎందుకంటే నిన్న ఒక పర్టికులర్ కేసులో నేను ఎంతోమంది కుటుంబాలు చూసాం, చాలా దారుణంగా.
అవును.
ఇప్పుడు చేపల బిజినెస్సే అంత బాగోాల, ఆ బిజినెస్లో మళ్ళీ దారుణంగా దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
కట్ చేయండి.